Hi, welcome back to Uma Vantillu. నేను మీ ఉమా. ఈరోజైతే ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజైతే గార్లిక్ చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో నాతో పాటు మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
చూసారా, గార్లిక్ చికెన్ ఫ్రై ఎంత బాగా వచ్చిందో! టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. వారంలో ఒక్కసారైనా ఇలా చేసి పెట్టేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. మిమ్మల్ని మెచ్చుకోవడం అయితే గ్యారంటీ. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా నేను అర కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. అర కేజీకి కొంచెం తక్కువే ఉంటుంది. నేనైతే బోన్స్తో తీసుకున్నాను, మీరు బోన్లెస్ అయినా చేసుకోవచ్చు. చికెన్ అయితే ముందుగా 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. వాటర్ అంతా రిమూవ్ చేసేయాలి. అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, అలాగే అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని అరగంట అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం జీడిపప్పు అయితే ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, అందులోనే ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో అది వేసుకొని బాగా కలుపుకొని హై ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందుగా చికెన్ ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్లో ఉండే వాటర్ మొత్తం పైకి వచ్చేసి ముక్క అనేది చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. అలాగే గరిటె కూడా ఎలా పడితే అలా తిప్పకూడదు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అడుగు నుంచి కలపాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు వాటర్ మొత్తం పోయే వరకు ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ముక్కలు అయితే సెపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో 3 యాలకులు, 3 లవంగాలు, ఒక చెక్క వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే మాత్రం వేసుకోవాలి. వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం పక్కకు తీసుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ముఖ్య పాత్ర వహించేది గార్లిక్ కదా, అదే వెల్లుల్లి. 15 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని బాగా మెత్తగా దంచుకొని ఇందులో అయితే వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాలు మూత పెట్టుకుంటే ఆవిరికి బాగా ఫ్రై అవుతుంది. ముక్క అనేది సాఫ్ట్గా చాలా బాగుంటుంది. అలాగే 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, చికెన్ మసాలా ఉంటే ఒక స్పూన్ వేసుకోండి, లేకపోతే మన ఇంట్లోనే ఉండే గరం మసాలా ఒక స్పూన్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకోండి.
ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకొని 2-3 నిమిషాలు ఫ్రై అవనివ్వాలి. మసాలా పొడులన్నీ కూడా మనం స్టవ్ ఆఫ్ చేసే ఒక 2-3 నిమిషాలు ముందే వేసుకోవాలి. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి వేసుకుంటే బాగా మాడిపోయి వాసన అయితే మాడు వాసన వస్తుంది, టేస్ట్ కూడా బాగోదు. అందుకే స్టవ్ ఆఫ్ చేసే 2-3 నిమిషాలు మాత్రమే ఈ పొడులన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే గుప్పుడు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఏదైతే ఉందో అది వేసుకొని బాగా కలుపుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒకసారి టేస్ట్ కూడా చూసుకోండి. లాస్ట్లో ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఒక ముక్క కూడా ఉడికిందో లేదో చూసుకోండి. ఇందులో మనం ఎలాంటి వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. మనం మూత పెట్టి ఫ్రై చేస్తాం కదా, ఆ ఆవిరికే ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఫ్రై అయిపోతుంది. అలాగే ఎలాంటి నాన్ వెజ్ ఫ్రైలైనా సరే, చికెన్, మటన్, ఫిష్ ఎలాంటి ఫ్రైలైనా సరే అడుగు కొంచెం మాడితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అడుగు కొంచెం మాడనివ్వాలి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Easy and tasty garlic chicken fry అయితే రెడీ అయిపోయింది. ఒక ముక్క జీడిపప్పు తీసుకొని నోట్లో పెట్టుకుంటే ఉందండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట. ఎవరైనా మిమ్మల్ని ఇదే మాట అంటారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.